హలో అండి, welcome to US Telugu Tales. Thumbnail చూసారు కదా, ఇక్కడ ఏ సీజన్లో అయినా దొరికే ఫ్రూట్స్ చూపించాలనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ చలికాలంలో తాటి ముంజలు తిన్నారా? అలాగే చిక్కటి సీతాఫలం జ్యూస్ తాగారా? ఈ బంగినపల్లి మామిడి పండు, అలాగే పచ్చి మామిడికాయతో మంచి చక్కటి పులిహోర ఎప్పుడైనా తిన్నారా పొద్దు పొద్దున్నే ట్రావెల్ చేస్తూ? ఇవన్నీ ఇక్కడ మాకు కుదురుతాయండి. అలాగే చింత చిగురుతో చికెన్ ఎప్పుడైనా చేసుకొని తిన్నారా చలికాలంలో? ఏంటి చింత చిగురా, అది కూడా చలికాలంలోనా అని అనుకుంటున్నారా? అవునండి, మాకు ఇక్కడ దొరుకుతాయి. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడు అలాగా ఆ ఫుడ్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఒక ఆదివారం ఎవరైనా ఏం చేస్తున్నారు ఈరోజు ఏంటి స్పెషల్ అంటే చింత చిగురు గోంగూర చికెన్ అని చెప్పండి, అందరూ ఆశ్చర్యపోతారు. నేను అలాగే చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ కోసం అని చింత చిగురు గోంగూర కలిపి చికెన్ చేస్తాను. తనకు చాలా నచ్చింది, అలా 2 టైమ్స్ ట్రై చేశాను. సో ఈ చలికాలంలో కూడా ఈ ఫ్రూట్స్ ఎలా దొరుకుతున్నాయి అనుకుంటున్నారా? అదేనండి, ఫ్రోజన్ ఫ్రూట్స్. గుడ్డి కంటే మెల్లమేలు అని ఫ్రెష్ ఫ్రూట్స్ దొరకకపోయినా కానీ ఏదో ఇలా ఫ్రోజన్ ఫ్రూట్స్తో మమ్మల్ని మేము సాటిస్ఫై చేసుకుంటున్నాము. ఏదో ఒకట్లేండి, ఆ రుచి తెలిస్తే చాలు కదా, అంతే కదా అండి. ఇది ఓన్లీ పల్ప్ ప్యాకెట్ అండి. ఇది వచ్చేసి 800 గ్రామ్స్ ప్యాకెట్, అంటే అరౌండ్ $11 పడింది. అంటే మన మనీలో చెప్పాలి అంటే ఒక 900 రూపీస్ పడినట్టు. ఫస్ట్ ప్యాకెట్ ఒకసారి తెచ్చుకున్నప్పుడు మాత్రం బాగా వగరగా అనిపించింది ఉత్తది తిని చూస్తే. తర్వాత ఇది మేము మూడో ప్యాకెట్ తెచ్చుకోవడము. ఉత్తది తిన్నా కానీ తీయగానే ఉంది. నేను కొంచెం మిల్క్ యాడ్ చేసి కొంచెం స్మూతీ లాగా చేసేస్తాను, చాలా బాగుంటుంది. హనీ కూడా వేయాల్సిన అవసరం లేదు. కానీ మా హస్బెండ్ కొంచెం షుగర్ యాడ్ చేయాలి, సో కొద్దిగా లైట్గా కలకండ వేసి దాన్ని స్మూతీ లాగా చేసి ఇచ్చాను. తనకు చాలా ఇష్టము సీతాఫల్ జ్యూస్ అంటే. ఇంకా తాటి ముంజల గురించి చెప్పాలి అంటే మేము కూడా ఫస్ట్ టైము ఇలా ఫ్రోజన్ తాటి ముంజలు తినడము. అలా ఉంటాయని కూడా నాకు అసలు తెలియదు యూఎస్ వచ్చేదాకా. లాస్ట్ ఇయర్ మొత్తం వెయిట్ చేసి వెయిట్ చేసి మొత్తానికి ఈ ఇయర్ అయితే తింటున్నాను. అంటే రీసెంట్గా ఇండియా విజిట్ చేసినప్పుడు కూడా తాటి ముంజలు తినలేకపోయాను అనమాట. చాలా సార్లు మా కజిన్స్ని నేను విసిగించాను, నాకు తాటి ముంజలు కావాలి కావాలి అని. సీతాఫలం అయితే ఇండియాలో తిన్నాను కానీ తాటి ముంజలు తినలేకపోయా. సో ఆ కోరిక అనేది మొత్తానికి ఇండియా నుంచి యూఎస్ వచ్చాక తీరింది. బాగా ఫ్రోజ్ అయి ఉండడం వల్ల ముంజల్ని పీల్ చేస్తుంటే అసలు ఎంత ఈజీగా వస్తుందంటే ఒక్క ఫింగర్తో మనం అలా తీసేయొచ్చు. నేను అలా ఏంటి తొక్క తీస్తున్నాను అనుకోకండి, నా లెఫ్ట్ తంబుకి చిన్న గాయమైంది కాబట్టి అలా తీస్తున్నాను. ఈ తాటి ముంజలు 400 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి $4.50 పడుతుంది మాకు. అంటే మన ఇండియన్ రూపీస్లో 350 రూపీస్ నుంచి 400 దాకా పడుతుంది. ఇంకా ఈ చింత చిగురు అయితే ఇలా బాగా ఫ్రోజ్ అయి ఉంటుంది కాబట్టి ఇది శుభ్రం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. వాష్ చేసిన తర్వాతనే ఆ కాడలు అవన్నీ తీసుకొని నెమ్మదిగా చూసి వేయాలి. కొంచెం ఇబ్బందే, బట్ ఇంకా తినాలనుకుంటే తప్పదు. ఇంకా మనకి సమ్మర్లో మాత్రమే దొరికే ఈ పుచ్చకాయ ఇక్కడ సంవత్సరం అంతా దొరుకుతుంది. ఒక పుచ్చకాయ వచ్చేసి $3.50 దాకా ఉంటుంది. నేను ఈ వెయిట్ ఎంత చూద్దామని వెళ్తున్నాను. ఇది 4 LB ఉంది. అంటే ఒక LB వచ్చేసి అప్రాక్సిమేట్లీ 450 గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇది 2 kgs దాకా ఉన్నట్టు. ఇంక ఇవి బూడిద గుమ్మడికాయలు కాదు, అవి కర్బూజాలు. ఇంకా దానిమ్మకాయలు అయితే కొంచెం కాస్ట్లీ ఇక్కడ. ఒకటి వచ్చేసి $2.50, అంటే ఒక్క కాయ 200 రూపీస్. అబ్రాడ్లో ఉంటూ ఇండియన్ ఫుడ్స్ ఎవరైతే తింటారో వాళ్ళే అండి ఇక్కడ రిచ్ ఫెలోస్. ఇంకా ఇవి చిన్ని చిన్ని జామకాయలు అండి. ఒక 10 ఏమో ఉంటాయి అనుకుంటా బాక్స్లో వచ్చేసి. ఇది కూడా $350 ఉంటుంది. మన ఇండియన్ స్టోర్లో ఎప్పుడు జామకాయలు అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఇది చూసారా, నాగజముడు పండ్లు అంటారు కదా, ఇది డ్రాగన్ ఫ్రూట్ ఫ్యామిలీకి చెందిందే. ఎక్కువగా మన ఊర్లలో ఉంటాయి కదా. నేనైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం కూడా ఇలా దగ్గరగా చూడడం దీన్ని. ఎక్కువగా షార్ట్స్ రీల్స్లోనే చూశాను. ఇది కూడా $3 దాకా ఉంది ఒకటి వచ్చేసి, బాగా కాస్ట్లీ, అంటే 250 రూపీస్ నుంచి 300 రూపీస్ దాకా ఉన్నట్టు. పక్కనే కలబంద కూడా ఉంది, అది ఒకటి వచ్చేసి $2 దాకా ఉంది, అంటే అరౌండ్ 200 రూపీస్ దాకా ఉన్నట్టు, చాలా కాస్ట్లీ. ఇంకా ఇక్కడ ఇదేంటి పచ్చి టమాటా లాగా ఉంది అనుకుంటున్నారా? కాదు, దీని పేరు కూడా ఇంగ్లీష్లో టమాటో లేనో అని ఏదో ఉంటుంది. అది మెక్సికన్ ఫ్రూట్ అనుకుంటా. మన సైడ్ నేను ఎప్పుడు చూడలేదు, నాకైతే తెలియదు దీని పేరు కూడా ఒరిజినల్. మీకు ఎవరికైనా దీన్ని ఏం తెలిస్తే కమెంట్స్లో షేర్ చేయండి, సో తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇది 450 గ్రామ్స్ వచ్చేసి 160 రూపీస్ నుంచి 200 రూపీస్ దాకా ఉంది. చాలా కాస్ట్లీ ఇది కూడా. టమాటాకి దీనికి ఒక తేడా ఏంటంటే దీనికి పైన తక్కువ ఉంది, అది తీసేస్తే అచ్చం పచ్చి టమాటా అనే అనుకుంటాము. రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు పైన సలాడ్స్లో వేసి ఇస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ దొరికే మన ట్రాపికల్ ఫ్రూట్స్లో పపాయ కూడా ఉంది. ఇది 450 గ్రామ్స్ వచ్చేసి 160 నుంచి 200 రూపాయల దాకా ఉంటుంది. ఇంక ఇది పేర్ ఫ్రూట్స్, మేమైతే సీమరెగ్గాయలు అనేవాళ్ళం, మీరేమంటారో కమెంట్స్లో చెప్పండి. చాలా బాగుంటుంది దీని టేస్ట్, యాపిల్ జామకాయ కలిపి తింటున్నట్టు ఉంటుంది. ఇంకా పీచెస్, ప్లమ్స్ కూడా ఉంటాయి. ఈ డ్రై ప్లమ్నే ఫీవర్ వచ్చినప్పుడు తినమని ఇస్తుంటారు కదా, మేమైతే ఆల్ బుక్రా పండు అంటాము. అప్పుడు తినడానికి బాగోపోతే నోటుకి అవి ఇస్తూ ఉంటారు. పీచెస్ అయితే చూడటానికి యాపిల్ పండులాగా ఉంటాయి, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా మంచి కాస్ట్లీనే. ఇంక ఇవి చూసారు కదా, రెగ్గాయలు అనుకుంటున్నారా? కాదండి, క్రాన్ బెర్రీస్. అచ్చం రెగ్గాయలాగే ఉంటాయి, కానీ చాలా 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 మంచివి, రేగిపండు లాగానే. మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి ఇది the best one. ఇప్పుడు మన ఇండియాలో కూడా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు క్రాన్బెర్రీ సిరప్స్ సజెస్ట్ చేస్తున్నారు ఏమైనా యూరిన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. ఇక్కడ రేగి పండ్లు లాగా కూడా వాడుతుంటారు, అంటే సంక్రాంతి టైంలో పిల్లలకి భోగి పండ్లు వేయడానికి ఈ క్రాన్బెర్రీస్ చెరుకు ముక్కలు కలిపి పోస్తూ ఉంటారు. ఇంకా వీటితో పచ్చడి కూడా చేస్తారండి. ఇంకా వీటన్నిటితో పాటు కివి, డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ ఉంటూనే ఉంటాయి. ఈ కివి కూడా గోల్డెన్ కివి అని ఉంటుంది, అంటే కట్ చేస్తే లోపల ఎల్లో కలర్లో ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం ఇక్కడ బాగా కాస్ట్లీ, ఒక్కటి వచ్చేసి $5 దాకా ఉంటుంది, అంటే అరౌండ్ 400 రూపీస్ నుంచి 500 రూపీస్ దాకా ఉంటుంది. ఇంకా organic, non organic banana varieties ఎప్పుడు ఉంటాయి. వాళ్ళు బనానాస్కి అయితే ఆర్గానిక్ అని లేబుల్ చేస్తారు. ఇన్ కేస్ ఏమైనా ఫ్రూట్స్కి వాళ్ళు ఆర్గానిక్ అని పెట్టకపోతే మనం స్టిక్కర్ చూసి ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ స్టిక్కర్ పైన 9 అని ఉంటే అది ఆర్గానిక్, 3, 4 అని అలా ఏమైనా ఉంటే అవి కెమికల్తో పండించినవి అని చెప్పి. అది నిజమే, ఆర్గానిక్ బనానా స్టిక్కర్ పైన 9 అని ఉంది. ఇంకా యాపిల్ అయితే ఒక 10 రకాలు ఉంటాయి ఇక్కడ, సీజన్ మొత్తం దొరుకుతూనే ఉంటాయి. ఆరెంజ్ వెరైటీస్ కూడా చాలానే ఉంటాయి. గ్రేప్ ఫ్రూట్, మ్యాండ్రైన్స్ అని. ఈ గ్రేప్ ఫ్రూట్ అంటే కోస్తే లోపల ద్రాక్ష పండు రంగులాగా ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి లైమ్ అండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, తీయ తీయగా పుల్ల పుల్లగా. నిమ్మకాయ కంటే ఇదే బాగుంటుంది నాకు, అదే బాగా ఇష్టము. ఇవి ఎండిపోయిన నిమ్మకాయలు 25 సెంట్స్ అని పెట్టి అమ్ముతున్నారు. అంటే ఒకటి 25 రూపాయల దాకా పడుతుందండి ఆ ఎండిపోయిన నిమ్మకాయలు. ఫ్రూట్స్లో టమాటాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? టమాటో కూడా ఫ్రూటే అండి, వెజిటబుల్ కాదు. 450 గ్రామ్స్ వచ్చేసి 120 రూపీస్ దాకా పడుతుంది. చాలా వెరైటీసే ఉంటాయి ఇందులో. ఇంకా అవకాడోస్, 4-5 రకాల ఆనియన్స్ ఉంటాయి. కర్రీ ఆనియన్, సలాడ్ ఆనియన్ అని చెప్పి ఇందులో పింక్, వైట్, ఎల్లో అన్నీ ఉంటాయి. కాస్ట్ 450 గ్రాములు వచ్చేసి ఒక 60 రూపాయల దాకా పడుతుంది అనుకుంటా అండి. ఇక ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీరు ఈరోజు ఏమైనా కొత్త విషయం తెలుసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.